ప్రియ మహి మహి అబ్బా ఏడవకుండా ఏంటో చెప్పు. ప్రియ అది అది మన ఆఫీస్లో టీమ్ లీడర్ ఉన్నాడు కదా అతను అంటూ జరిగిందంతా చెప్పి నన్ను ఫాలో అవుతూ ఇంటి వరకు వచ్చాడు. ఆంటీ ఉన్నారు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఇంకా ఫోన్ చేసి నాతో చాలా చండాలంగా మాట్లాడాడు మహి. నాకు చాలా బాధగా ఉంది. ఇంకా భయంగా కూడా ఉంది. మళ్ళీ వస్తాడేమో. మహి అయినా నువ్వేం భయపడకు, డోర్ లాక్ చేసావు కదా. ప్రియ హా, కానీ మహి ఏంటి? నేను వచ్చి ఇంటి బయట ఉంటా, నువ్వు భయపడకుండా ఉండు అని ప్రియకి చెప్పి కాల్ కట్ చేసి వెళ్ళి ప్రియ ఉండే ఇంటికి కొద్దిగా దూరంగా బైక్లో కూర్చుని ప్రియకి ధైర్యం చెప్పి అక్కడే రెండు గంటలు కూర్చుని వెళ్ళిపోయాడు. ఉదయం ప్రియకి ఫోన్ చేసి తనని కలవాలి అని అడ్రస్ చెప్పి రమ్మన్నాడు. ప్రియ మహి మహి నాకు చాలా భయమేసింది తెలుసా? మహి అవునా, సరే కూర్చో. ప్రియ హా. మహి నువ్వు బాగానే భయపడుతున్నావే. ప్రియ అంటే ఏంటి నీ ఉద్దేశం? మహి అంటే అతను ఒకసారి ఏదో నీతో అలా మాట్లాడితేనే నీకు అంత బాధగా ఉందా? ప్రియ ఉండదా? మన గురించి ఏం తెలుసుకోకుండా అలా మాట్లాడితే ఇష్టం వచ్చినట్టు నాకే కాదు ఎవరికైనా బాధగా ఉంటుంది. మహి అవునా, నువ్వు ప్లాన్ వేసి నా నుండి దూరం చేసిన ఉమ కూడా నీలాగే ఇప్పుడు ఒంటరిగా ఉంటుంది కదా. తనని కూడా నీలాగే ఎవరో ఒకరు ఏడిపిస్తూ తన గురించి తెలియకుండానే తనని కూడా ఇష్టం వచ్చినట్టు అందరూ అంటే తను కూడా నీలాగే బాధపడుతూ ఉంటుంది కదా. ప్రియ మహి మహి అవును ప్రియ, ఒకసారి ఆలోచించు. నువ్వు ఇక్కడికి వచ్చి కనీసం కొన్ని నెలలు కూడా కాలేదు. కానీ నిన్నెవరో అన్నారని బాధగా ఉంది అంటున్నావు. ఉమ నా నుండి దూరంగా ఎక్కడికో తెలియని ఎవరూ తెలియని కొత్త చోటుకెళ్ళింది. అక్కడ వాళ్ళకు కూడా ఉమ ఎవరో తెలీదు. వాళ్ళు కూడా తనను నీలాగే కాదు కాదు నీకన్నా ఎక్కువే బాధపడుతూ ఉంటారు. నిన్న జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఇప్పుడు నువ్వు పడే బాధ కంటే ఉమ ఉమ ఇంకా రెండు రెట్లు బాధపడుతూ ఉంటుంది. బా కాదు, నీ కారణంగానే తను బాధపడుతుంది. ప్రియ మహి మహి ఒక్కసారిగా అలా అనేసరికి అసహనంగా అనింది. మహి ఏ నేను చెప్పింది నిజం కదా? నువ్వు చేసిన పనికి ఉమా అక్కడ నీలాగే బాధపడుతూ ఉంటుంది. ఇక నువ్వు ఎలా అయితే బాధపడుతున్నావో అలాగే. ప్రియ కానీ మహి మహి చెరపకురా చెడేవు అన్నారు. నువ్వు తీసుకున్న గోతిలో నువ్వే పడ్డావు. ఉమను బాధపెట్టి తన జీవితంలో ఏ సంతోషం లేకుండా చేశావో అదే సంతోషాన్ని ఆ దేవుడు కూడా నీకు లేకుండా చేశాడు. నువ్వు నన్ను ఉమకి దూరం చేసినట్లు నీకు కూడా వికాస్ని దూరం చేశాడు. ఇంకా ఉమ ఎక్కడ అక్కడ ఎలా అయితే బాధపడుతూ ఉంటుందో అలాగే నువ్వు కూడా ఇక్కడ బాధపడుతున్నావు ప్రియ.
నువ్వు అన్నీ చేసి ఎవరిని సంతోషపెట్టావు? నువ్వేం సంతోషపడ్డావు? ఒక నీ సంతోషాన్ని, నీ ఒక్క జీవితాన్ని, నీ ఒక్కదాని స్వార్థం చూసుకుని అందరి జీవితాలు నాశనం చేశావు. ప్రియ వల్ల, ప్రియ నీ వల్ల అటు ఉమా, అటు నేను ఉమా, ఇటు వికాస్ బాబు. ప్రియకి సిరి గురించి చెప్పకూడదు. ముందు నమ్మి నా జీవితాన్ని ఇలా చేసుకున్నా. ఇప్పుడు ఎవరిని నమ్మకూడదు. పాప గురించి ఏం చెప్పకూడదు. అందరినీ బాధ పెట్టావు ప్రియ. మహి ఇక ఆపు చాలు. మహి నేను ఆపినా ఆపకపోయినా ఇదే నిజం. ఇంకా నేను నిన్ను రావద్దు అనుకున్నా, కానీ నాలో మానవత్వం ఇంకా మిగిలే ఉంది. అందుకే నీకు హెల్ప్ చేశా. ప్రియా ఒకటి గుర్తుపెట్టుకో, మనం చేసిన వాటికి ఇతరులు సంతోషపోయినా ప పడకపోయినా పర్వాలేదు, కానీ బాధ మాత్రం పడకూడదు. ప్రియా మహి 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 ఏంటి నన్ను అన్ని మాటలు అంటున్నాడు అంటే నేను నిజంగానే అనుకుంటూ తను చేసినవన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకుంటూ ఇంకా తన జీవితంలో జరిగినవి గుర్తు చేసుకుని ఒక్కసారిగా తనకు మనసులో భయం మొదలైంది. శరీరం అంతా ఒకసారిగా చల్లబడి చెమటలు పడుతూ చిన్నగా వణుకు మొదలైంది. అంటే నేను నిజంగానే తప్పు చేశాను. నేను ఉమని ఉమని ఉమ కూడా ఇలాగే బాధపడుతూ ఉంటుంది. నాలాగే భర్త వదిలేసిన ఆడదాన్ని ఎలా చూస్తారో అలాగే తనను కూడా. అందుకే తను అక్కడ బాధపడుతూ ఉండడం వల్ల నాకు కూడా ఇక్కడ ఇలాగే జరిగింది. అయ్యో కావ్య మాటలు విని చాలా పెద్ద తప్పు చేశాను. ఉమకి అన్యాయం చేశాను. మహిని పెళ్లి చేసుకోవాలన్న స్వార్థంతో ఉమ గురించి తన జీవితం గురించి అస్సలు ఆలోచించలేదు. తను కూడా నాలాగే ఒక ఆడపిల్ల అని, తాను కూడా ఎన్నో ఆశలు కోరికలు ఉంటాయనే ఆలోచన నాకు నచ్చినట్టు చేసి తన జీవితాన్ని అన్యాయంగా నాశనం చేశాను. అవును మహి చెప్పింది నిజమే. నేను చేసిన పాపం నా జీవితాన్ని నాకు కాకుండా చేసింది. వికాస్ నాకు దూరం అయ్యాడు. ఇక బాబుకి తండ్రి ప్రేమ లేకుండా ఇప్పుడు ఎవరూ లేని వాడిలాగా ఉన్నాడు. ఇదంతా నేను చేసిన పాపం వల్లే. కానీ ఎలా ఇప్పుడు దాన్ని సరిదిద్దుకోను? ఉమ ఎక్కడుందో కూడా నాకు తెలియదు కదా. ఉమ ఒకసారి నాకు కనిపిస్తే బాగుండు. తనకు జరిగినవన్నీ చెప్పి క్షమించమని కోరతాను. రాఖీ అక్క. ఉమ ఏంటి రాఖీ? రాఖీ అంటే అది నువ్వు ఇలా బాధపడుతుంటే నేను చూడలేను, అందుకే నేను నీకు మళ్ళీ. ఉమ రాఖీ నీకు ముందే చెప్పాను, మొన్న కూడా చెప్పాను చూడు, ఇప్పటికే నా జీవితంలో జరిగింది చాలు, ఇక నాకేమొద్దు, ప్లీజ్ మళ్ళీ ఇలా అడగకు. రాఖీ అక్క నువ్వు ఇలాగే మొండు పట్టు పడితే మాత్రం నేను చేయాలనుకున్నది చేస్తా. ఉమ ఏంటి రాఖీ ఏమంటున్నావు? రాఖీ అవును, సిరికి తండ్రి ప్రేమ లేకుండా చేస్తూ నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఉండలేను. అందుకే. ఉమా అందుకే? రాఖీ నేను శామ్ సిరిని తీసుకుని దూరంగా వెళ్ళిపోతాను. అప్పుడు తనకి తండ్రి ప్రేమ తల్లి ప్రేమ రెండు దక్కుతాయి. పైగా తను హ్యాపీగా కూడా ఉంటుంది. ఇక్కడైతే తన కళ్ళ ముందు నిన్నందరూ మాటలు అంటూ ఉంటే నువ్వు బాధపడుతూ ఉండడం చూసి తను బాధపడుతూ ఉండడం కంటే తనకి నేను శామ్ తల్లిదండ్రులుగా మారి తనని హ్యాపీగా చూసుకుంటాం. ఉమా రాఖీ రాఖీ అవునక్క, నిన్న జరిగిందంతా నాకు తెలుసు. నువ్వు రాత్రి ఏడుస్తూ ఉండడం సిరి చూసి నాతో వచ్చి లాకీ అమ్మకు తల బాగా నొప్పిగా ఉంది తెలుసా, బాగా ఏడుస్తుంది, దొంగడు దగ్గరకు వెళ్దామని పొద్దున్నే వచ్చి చెప్తుంటే చాలా బాధగా అనిపించింది నాకు. అందుకే నేను ఈ నిర్ణయానికి వచ్చా. ఉమా ఏంటి అనుకుంటూ ఇంకా రాఖీ ఏం చెప్తాడో అని అలాగే చూస్తూ ఉండిపోయింది. రాఖీ అవునక్క, నువ్వు ఒప్పుకుంటే పెళ్ళి, లేకపోతే మేము దూరంగా శాశ్వతంగా వెళ్ళిపోవడమా అన్నది నువ్వే తేల్చుకోవాలి. ఉమా రాఖీ ఏంటి నువ్వు? రాఖీ అక్క నీకు చాలాసార్లు చెప్పి చూశాను కానీ నువ్వు వినలేదు, కాదు వినవు కూడా, నాకు అర్థమైంది. అందుకే నీకు మేము కావాలంటే నువ్వు ఇంకో పెళ్ళి చేసుకోవాలి, లేకపోతే మేమే నీకు దూరంగా వెళ్ళిపోతాము. ఉమా రాఖీ రాఖీ అక్క నువ్వేమన్నా అనుకో, ఇదే నా తుది నిర్ణయం. ఉమా రాఖీ రాఖీ నేను చెప్పేది ఏంటి ఇలా అయింది, నన్ను నా వల్లే అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు? After one month. Uma అబ్బా చాలా చాలా వేడిగా ఉంది, ఈ ఫంక్షన్కి రావద్దు అనుకున్నా, కానీ సిరి రాఖీ వల్లేమో రాఖీ ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళారు, ఇక నేనేమో ఇక్కడికి రాక తప్పలేదు. ఆటో ఆటో ఏంటమ్మా? ఉమా ఏంటి ఇతను అచ్చం రౌడీలాగా ఉన్నాడు, ఇతని ఆటోలో వెళ్ళడం ఎందుకో, కానీ ఇంత దూరంగా ఉన్న ప్లేస్లో ఇంకో ఆటో కూడా రాదు కదా. ఏంటమ్మా రండి, ఎక్కడికి వెళ్ళాలి? ఉమా హా అది ఏంటో రాఖీ ఏమో నిర్ణయం చెప్పాడు. రాఖీ మాత్రం ఇప్పుడు మారేలా లేడు, నాతో మాట్లాడడం కూడా మానేశాడు. అలా రాఖీ దూరంగా ఉంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఏం చేద్దాం, అంతా నా తలరాత. ఏంటన్నా ఆపావు? ఒక అర్జెంట్ కాల్ మాట్లాడేస్తాను. ఉమా హా త్వరగా రండి. ఏంటి ఇతను ఇంత కంగారుగా వెళ్తున్నాడు? ఒకవేళ ఇతను ఫోన్ పేరుతో ఏమన్నా ప్లాన్ వేసాడా? అసలే చూడటానికి రౌడీలా ఉన్నాడు, ఎందుకో అనుమానంగా ఉంది. అసలే ఈ ప్లేస్కి ఎవరు రారు. ఎక్కడున్నాడు ఇతను? ఎవరితో మాట్లాడుతున్నాడు ఫోన్లో? అతను ఫోన్లో మాట్లాడుతుంటే ఉమా వింటూ ఉంది. చెప్పారా? చెప్పరా. ఏంటి పెద్ద బేరమా? చంపితే లక్ష ఇస్తాడా? అవునా, ఫోటో పంపి. సరే ఒక పార్టీ వచ్చింది, దింపి వచ్చేస్తా. హా ఉమా అమ్మో వస్తున్నాడు అనుకుంటూ ఏమీ తెలియనట్టు కూర్చొని, ఏంటి ఇతను ఎవరినో చంపాలంటున్నాడు, ఎవరు ఉంటారు పాపం ఎవరునో.
వాళ్ళ ఫ్యామిలీ ఎంత బాధపడతారు. ఇలాంటి వాళ్ళకి ఏం తెలుస్తుంది ఆ బాధ. నేను ఆ బాధ వాళ్ళకి లేకుండా చేయాలి. ఆ ఫోటో చూసి పోలీసులకి ఇస్తే అతన్ని కాపాడతారు. లేకుంటే నేనే ఏదో ఒకటి చేయాలి. కానీ ఎలా? అన్నా అన్నా ఏంటి? ఉమా అంటే నా ఫోన్లో బ్యాలెన్స్ లేదు, మీ ఫోన్ ఇస్తే మా తమ్ముడికి ఫోన్ చేసుకుంటా, కంగారు పడుతుంటాడు నేను రాలేదని. అవునా, సరే తీసుకో. ఉమా హ, తొందరగా ఫోన్ చేసినట్టు చేసి ఫోటో తీసుకోవాలి. కానీ అతను మిర్రర్లో చూస్తాడు కదా, ఎలా? హ అన్నా అన్నా మళ్ళీ ఏంటి? ఉమా అంటే నాకు చాలా దాహంగా ఉంది, అక్కడ ఆపండి, అక్కడ ట్యాప్ ఉంది, మీ దగ్గర ఉన్న బాటిల్తో వాటర్ తెస్తారా? ఈలోపు నేను మా తమ్ముడితో మాట్లాడతా. హ ఉమా ఎవరిని చంపాలనుకున్నారు వీళ్ళు? ఎవరు? ఏంటి మా మహిని వీళ్ళు వీళ్ళెందుకు చంపాలనుకుంటున్నారు? అసలు ఎవరు మహిని చంపమని వీళ్ళకి చెప్పారు? ఇప్పుడు మహి ఎక్కడున్నాడో ఎలా తెలుసుకోవడం? వీళ్ళు తనని ఏమన్నా బంధించారా? లేకపోతే తను ఎక్కడికన్నా రమ్మని చెప్పారా? ఏం అర్థం కావడం లేదు నాకు. ఏం చేయాలి ఇప్పుడు? మహిని ఎలా ఎలా కాపాడుకోవాలి నేను? ఇదిగో ఇంకా ఏమన్నా కావాలా నీకు? అన్నా అన్నా అంటూ నా ఫోన్ ఇవ్వు, అసలే నాకు చాలా పని ఉంది. ఏంటో నన్ను ఆటో డ్రైవర్ అనుకున్నావా, నీ సర్వెంట్ అనుకున్నావా? ఇందాకటి నుండి ఓ తెగ ఆర్డర్ వేస్తున్నావు. ఇదిగో తీసుకో, నా ఫోన్ ఇవ్వు. ఏదో నాకున్న లేడీస్ సెంటిమెంట్ వల్లనే నిన్ను ఎక్కించుకున్నాను, కానీ నువ్వేమో నా బుర్ర తింటూ ఉన్నావు. ఉమా అన్న అది ఇప్పుడు గమ్ముగా కూర్చోకపోతే ఇక్కడే దింపేస్తా. ఉమా అమ్మో, ఇతను ఇక్కడే దింపితే మహి గురించి తెలుసుకోలేను. సరే అన్న, ఇంకేమీ అనను. ఏంటి వీళ్ళు మహిని ఎందుకు చంపాలనుకుంటున్నారు? కానీ తను ఎక్కడున్నాడో తెలియదు నాకు, ఫోన్ నెంబర్ కూడా లేదు. ఇప్పుడు ఎలా? అన్నా అన్నా మీరు ఇక్కడ ఎంతవరకు వెళ్ళారు? ఏంటి? ఉమా అంటే మీరు ఇందాక ఫోన్ అన్నారు కదా, ఏమన్నా పని ఉందేమో అర్జెంటుగా. మీరు నన్ను దింపకుండా మీ పని చూసుకోండి ఫస్ట్ అంటున్నా. నేను వెయిట్ చేస్తాలేండి అంత అర్జెంట్ అయితే. అదా, నాకేం పని ఉంటుంది, నాకు అలాంటి పని ఏం లేదులే, నువ్వు కూర్చో గమ్ముగా. ఉమా ఛ, కోపంలో అన్న ప్లీజ్ పేరు చెప్తాడు అనుకుంటే చెప్పలేదు. ఏం చేయాలి ఇప్పుడు? అన్న ఇక్కడే ఆపండి. ఉమా ఇప్పుడు ఎలా? ఇతను ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసుకుంటే అప్పుడు ఏదో ఒకటి చేయొచ్చు. ఆటో ఆటో ఎవరన్నా ఆగితే బాగుండు. అన్న ఆ ఆటోని ఫాలో అవ్వు. ఏంటమ్మా ఆ ఆటోని ఎందుకు? ఉమా అంటే అంటే ఆ ఆటోలో నాకు కావాల్సిన వాళ్ళు ఉన్నారు అందుకే. అవునా, మరి ఫోన్ చేయొచ్చుగా? ఉమా అన్న వాళ్ళు నా దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఇప్పుడు ఇవ్వకుండా ఊరికి వెళ్తున్నారు అందుకే. సరేనా?
ఈ మధ్య ఇలాంటివి ఎక్కువ అయ్యాయి కదా, అందుకే అడిగా. అమ్మ, ఆటో అక్కడ ఆగింది. ఉమా అవును సరే మీరు వెళ్ళండి. ఏంటి ఇక్కడ ఆగారు? అయినా మహిని ఎందుకు చంపాలనుకున్నారు? ఎవరు చేశారు ఇదంతా? ఇంకా కొంచెం ముందుకెళ్దాం అన్నా కూడా ఏం లేవు. అడుగా అతను అతను మహినే కదా? అవును మహినే. అయ్యో ఇప్పుడు ఎలా? ఇక్కడ ఎవరు లేరు హెల్ప్ తీసుకోవడానికి కూడా. ఇంకా ఫోను ఫోన్ కూడా నెట్వర్క్ లేదు. మహి నేను ఎలా కాపాడాలి నేను? మహి మహి వెళ్ళిపో అక్కడి నుండి. మహి మహి ఉమా ఉమా ఏంటి అలా అరుస్తూ వస్తుంది? రేయ్ ఎవరో వస్తున్నారు, వీడి కోసమే అనుకుంటా, పదండి ముందు వీడి పని కానిద్దాం. మహి రేయ్ ఎవర్రా మీరు అలా కొడుతున్నారు? అలా అంటున్న మహిని ఒకడు బలంగా తల మీద కొట్టాడు. ఉమా మహి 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 ఉమా రేయ్ ఎవర్రా అది, ఎందుకు ఇక్కడికి వస్తుంది? చా సారేమో వీడిని చంపి బాడీ కూడా దొరకకుండా చేయమన్నాడు, ఇదేమో అరుస్తూ వస్తుంది. దాని అరుపుకి ఎవరైనా వస్తే తొందరగా కత్తి తీసి పొడు. హా అన్న. ఉమా మహి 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 అన్న మనం పొడిచినట్టు అది కూడా చూసింది కదా, దాన్ని చంపేద్దాం, ఓ పని అయిపోతుంది. ఏ నువ్వు ఆటోలో? ఉమా అరే ఎవర్రా మీరు? మహిని మహిని ఎందుకు చంపాలనుకుంటున్నారు? మహి మహి కళ్ళు తెరు. మహి మహి నువ్వు ఆటోలో ఎక్కి మొత్తం విన్నావు కదా, చ అప్పుడే నిన్ను గమనించాల్సింది. ఉమా మహి మహి కళ్ళు తెరవండి, కళ్ళు తెరిచి ఒకసారి చూడండి, మీరెవరు? ఈయన మీకు ఏం చేశాడని ఇలా చేశారు మహిని అని బాధతో ఏడుస్తూ మహికి ఏమవుతుందో అన్న బాధ ఒకవైపు, ఎలా తనని ఇక్కడి నుండి తీసుకెళ్ళాలి అన్న ఆలోచనతో అడిగింది. వీడేమవుతాడు మీకు? ఉమా నా భర్త. అవునా, మరి వాడేంటి వాడి పెళ్ళంతో తిరుగుతున్నాడని వీడిని చంపమని మా సార్కి డబ్బులు ఇచ్చాడు. ఏంటి? అవును, వాడి పెళ్ళంతో నీ మొగుడు తిరుగుతున్నాడని వీడిని చంపి బాడీ కూడా దొరకకుండా చేయమని చెప్పాడు. ఉమా ఏంటి? ఏమో మీ గొడవలు మాకెందుకు, రే పదండి విని తీసుకుని. ఉమా అన్నా ప్లీజ్ అన్న, ఒక చెల్లిగా అడుగుతున్నా, మహిని కాపాడండి ప్లీజ్ అన్న, కావాలంటే అతనికంటే మీకు ఎక్కువ డబ్బు ఇస్తా, కాదు కాదు ఎంత కావాలో అంత ఇస్తా, ప్లీజ్ అన్న అలా చేయకండి, మహిని కాపాడండి. రే ఇది ఇలాగే అంటుంది, మనకు డబ్బు ఆశ చూపించి తర్వాత పోలీసులకు పట్టిస్తుంది. అసలే పోలీసులు మన మీద నిఘా పెట్టారు, దొరికితే అసలు వదలరు, ముందు దీన్ని పొడుద్దాం, అప్పుడు మనకి ఏ సమస్య ఉండదు అని ఒకడు ఇంకొకడికి చిన్నగా చెప్పాడు. అప్పుడు ఆటో ఆటో అతను పాపం రే పాపం రా, పాపం అంటే నువ్వు చేస్తావు, ఏదో మాలో ఒకడు లేడని ఆటో తోలుకుంటున్నా నిన్ను పిలిచి నేను చాలా పెద్ద తప్పు చేశాను. నీ వల్లే అది ఇక్కడికి వచ్చింది, మా ప్లాన్ అంతా చెడిపోయేలా చేసింది. దాన్ని చంపితే కానీ మాకు ఏ సమస్య ఉండదు. కానీ చంపడం అంటే అది ఒక ఆడపిల్లను, ఆడపిల్ల అయితే మనకేంటి, మనకేం కాకుండా చూసుకోవాలి. రే నువ్వు దాన్ని పొడువు, వాడు ఎలాగో చచ్చిపోయినట్టున్నాడు. ఉమా వీళ్ళేదో మాట్లాడుకుంటూ ఉన్నారు. అంటే నేను డబ్బు ఇస్తా అన్నా కదా, అందుకే హెల్ప్ చేయాలా వద్దా అని ఆలోచిస్తున్నారా, లేక మహిని ఇక్కడ నుండి ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి. అబ్బా కంగారులో ఫోన్ ఎక్కడ పడింది? మహి మహి ఫోన్ ఇది కూడా పగిలిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడ ఎవరూ లేరు. ఇంత నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతంలో ఎవరుంటారు? ఎలా వెళ్ళాలి మేము ఇక్కడ నుండి? మహిని ఎలా కాపాడుకోవాలి? మహి అనుకుంటూ ఎటు వెళ్ళలేని, ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్న ఉమకి అక్కడ కొన్ని బాటిల్స్ కనిపించేసరికి దానితో వాళ్ళ తల పలగొడతా. అప్పుడు మహిని వాళ్ళు తీసుకెళ్ళలేరు అదే, కానీ ఎలా కొట్టాలి వాళ్ళని? ఉమా ఇప్పుడు ధైర్యం చూపలేకపోతే మహిని నుండి దూరంగా తీసుకెళ్తారు. అప్పుడు మహినికి శాశ్వతంగా దూరం అయిపోతాడు, అస్సలు కనిపించడు అని అంతరాత్మ తనని హెచ్చరిస్తుంటే లేదు లేదు అలా జరగకూడదు, మహికి ఏం కాకూడదు, మహిని వాళ్ళు తీసుకెళ్లకుండా ఆపాలి అంటే వాళ్ళని నేను ఎదుర్కోవాలి ఎదుర్కోవాలి. కానీ వాళ్ళేమో ముగ్గురు ఉన్నారు, నేనేమో ఒక్కదాన్ని, ఎలా? వాళ్ళు వస్తున్నారు. ఇంకా ఆలోచించకుండా ఏదైతే అదైంది, ఖచ్చితంగా వాళ్ళని వీటితో కొడతా. రే పదరా ఉమా వస్తున్నారు, వీటితో నెత్తి మీద కొడతా చూడు నిన్ను. ఉమా మిమ్మల్ని అలా కొట్టడానికి వస్తున్న ఉమని తన చేతితో పట్టుకొని, ఏంటి నీ మొగుడిని కాపాడుకుందామనే వీటితో మమ్మల్ని కొడదామనే, చూడరా ఆడపిల్ల అన్నావు, అదే మనల్ని చంపాలనుకుంటుంది, ఇప్పుడు మనం దాన్ని చంపడంలో తప్పు లేదనుకుంటా. ఇంకా నువ్వు రే దాన్ని పట్టుకో, మేము ఎన్ని చేశాము ఆ మాత్రం గమనించలేమా మేము నిన్ను నిన్ను ఆటో డ్రైవర్ అమ్మో వీళ్ళ అమ్మాయిని చంపేస్తారు, వాళ్ళు చంపకముందే తల మీద కొడతా, అప్పుడు తను స్పృహ కోల్పోయినా బ్రతికే ఉంటుంది కదా. రే ఏంటి అలా కొట్టావు దాన్ని? ఆటో డ్రైవర్ అంటే అన్న పొడవడం ఎందుకు, ఇలా కొడితే దెబ్బకి చస్తుంది కదా అని. సరే చూడు చచ్చిందో లేదో. ఆటో డ్రైవర్ హా అమ్మయ్య బ్రతికే ఉంది అన్న, కానీ అన్న చచ్చిపోయింది. సరే వీళ్ళని సంచిలో వేయి, తెచ్చావు కదా. ఆటో డ్రైవర్ అన్న కంగారులో మర్చిపోయా, అసలే నాకు ఇదంతా ఫస్ట్ టైం కదా. మర్చిపోయావా నిన్ను ఇప్పుడు ఎలా? సరే కానీ ఆటో వెనకాలే ఇంకా నువ్వు వాడితో వెళ్ళి వీళ్ళని దూరంగా ఉన్న కొండపై నుండి పడే అంతే. సరే నువ్వు వెళ్ళన్నా నేను చూసుకుంటాలే. ఆటో డ్రైవర్ పాపం రా, వాడినంటే ఓకే, కానీ ఈ అమ్మాయిని కూడా అంటే ఏంటి నువ్వు ఎవరిని చూసినా మీ అక్క అమ్మలాగే అనుకుంటూ ఉంటావు? మీ అక్కను మీ అమ్మను మీ నాన్న చంపి పెద్ద రౌడీ అయ్యాడు. కానీ నువ్వు మాత్రం ఇలాగే ఉన్నావు. పద, ఇక్కడే ఉంటే మనం ఇరుక్కుంటాం. ఆటో డ్రైవర్ పాపం వీళ్ళని చంపేయకూడదు, ఏం చేయాలి ఇప్పుడు? వీడిని కొడతాను, అప్పుడు పడిపోతాడు, తర్వాత వీళ్ళని ఇక్కడ పడేసిపోతాను, ఎవరో ఒకరి అమ్మాయిని కాపాడతారు. అతను అనుకున్నట్టే చేసి గబగబా అక్కడ మహిని ఉమని పడేసి అతను కొట్టిన అతన్ని ఆటోలో తీసుకెళ్ళిపోయాడు. కొన్ని గంటల తర్వాత అటువైపుగా వెళ్తున్న లారీ వాళ్ళు చూసి అంబులెన్స్కి ఫోన్ చేయడం, అంబులెన్స్ రావడం, హాస్పిటల్లో మహి ఉమలని జాయిన్ చేయడం అన్నీ జరిగిపోయాయి. ఫంక్షన్ నుండి ఇంటికి వచ్చిన రాఖీకి ఇంట్లో ఉమ లేకపోవడం చూసి ఏంటి ఇంకా రాలేదు అనుకుంటూ ఉమకి ఫోన్ ట్రై చేశాడు. కానీ అది కలవకపోవడంతో ఏంటి ఇంకా రాలేదు అనుకుంటూ కంగారు పడుతూ ఉన్నాడు. ఒకవైపు వస్తుందిలే అని శామ్ చెప్పడంతో అప్పటికే సైలెంట్గా ఎందుకో రాఖీకి మనసంతా కంగారుగా ఉండడంతో ఏం చేయాలి, ఇంకా ఎందుకు రాలేదు అని అలాగే వెయిట్ చేస్తూ ఉన్నాడు. అలా గంట, రెండు గంటలు, మూడు గంటలు గడుస్తున్న ఉమ రాకపోవడంతో అసలే పొద్దున వెళ్ళిన అక్క రాత్రి అవుతున్నా రాకపోవడంతో రాఖీ భయపడి రఘురామ్ గారికి ఫోన్ చేయడం, ఆయన కూడా కంగారుతో తన ఫ్రెండ్కి చెప్పి పోలీస్ వాళ్ళకి చెప్పడంతో వాళ్ళు ఉమ వెళ్ళిన ప్లేస్లో ఇంకా చుట్టుపక్కల దగ్గరలో ఉన్న అన్ని ప్లేసెస్ సెర్చ్ చేస్తే ఎవరో అక్కడ యాక్సిడెంట్ అయిందని చెప్పడంతో అప్పటికే హాస్పిటల్ వాళ్ళు ఉమా మహిళ గురించి ఇన్ఫామ్ చేయడంతో అది ఉమా మహిళే అని పోలీసులు కన్ఫర్మ్ చేసుకుని రఘురామ్ గారికి చెప్పడం, ఆయన రాఖీకి చెప్పడంతో అందరూ కంగారుగా హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్లో ఉన్న ఉమని చూసి రాఖీ చాలా బాధపడుతూ అక్కడే ఉన్నాడు తన దగ్గరే. మహిని కనీసం చూడని కూడా చూడలేదు. అర్ధరాత్రి రెండుకు ఉమకి మెలకువ రావడంతో అక్క అక్క ఎలా ఉంది నీకు ఇప్పుడు అని రాఖీ అడుగుతూ ఉన్న ఉమకి మాత్రం మైండ్లో అంతా మహికి ఏమైందో అన్న టెన్షన్ మాత్రమే ఉంది. ఇప్పుడు ఉమ మనసులో మహి పట్ల కోపం బదులు ప్రేమ నిండిపోయింది. తనకేమైందో అన్న భయంతో వెంటనే రాఖీని అడిగి మహి దగ్గరికి వెళ్ళింది. మహికి ఇంకా స్పృహ రాకపోవడంతో తన దగ్గరికి వెళ్ళి బాధగా కూర్చుని ఏడుస్తుంది. ఉమ స్పృహలోకి వచ్చిందని నర్సు చెప్పడంతో అప్పుడే అక్కడికి వచ్చిన డాక్టర్ ఉమ అంతగా బాధపడడం చూసి ఈయన మీకేమవుతాడు అని అడగడంతో ఉమకి ఒక్కసారిగా ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. ఎందుకంటే మహి ప్రియని పెళ్లి చేసుకున్నాడు అన్న భ్రమలోనే ఉంది కాబట్టి. ఇప్పుడు ఎలా చెప్పగలను నేను తన భార్యని అని, అసలు ఇప్పుడు మా బంధం గురించి ఏమని చెప్పాలి అనుకుంటూ ఆలోచిస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రియ డాక్టర్కి ఉమని చూపిస్తూ తను మహి వైఫ్ డాక్టర్ అని చెప్పడంతో ఉమకి అసలు తను ఏం చెప్తుందో తెలియక అలాగే చూస్తూ ఉండిపోయింది.
డాక్టర్ మాత్రం అవునా చూడమ్మా, అతని తలని ఎవరో చాలా బలంగా కొట్టారు. ఇంకా ఇతన్ని ఎవరో చంపాలి అని చూశారు. తలకి బాగా బలంగా కొట్టారు. అలా కొట్టడంతో తను కోమాలోకి వెళ్ళిపోయాడు. ఇంకా కడుపులో బాగా బలంగా పొడిచారు. బ్రతకడం చాలా కష్టం అని చెప్పేసరికి ఉమకి ఎలా స్పందించాలో కూడా తెలియడం లేదు. తన పరిస్థితే కాదు, అక్కడ ఉమ కోసం వచ్చిన రాఖీ, కార్తీక్, రఘురామ్ గారికి కూడా షాక్ తగిలినట్టు అయింది డాక్ అందరికీ. డాక్టర్ అలా చెప్పి వెళ్ళిపోయాడు. కానీ ఉమ అలా ఉండేసరికి రాఖీ తన దగ్గరికి వెళ్ళి ఉమని ఓదార్చాలి అని చూసిన ఉమ ఏడుస్తూ అలాగే ఉంది. రఘురామ్ గారికి, కార్తీక్కి ఎందుకు ఉమ అలా మహి కోసం ఏడుస్తుందో అర్థం కాక నిలబడి చూస్తూ ఉన్నారు ఆశ్చర్యంతో. కార్తీక్ వెళ్ళి ప్రియని బయటకు పిలిచి, ఏంటి ప్రియా, నువ్వు మహి వైఫ్ అని ఉమని చూపించావు, నేను నీకు వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలిసి ఉంటుందని ఇన్ఫామ్ చేశాను, కానీ నువ్వు అలా అంటున్నావు అని కార్తీక్ అనేసరికి, సార్ మహి ఎవరో కాదు ఉమా భర్త అని ప్రియ చెప్పడంతో ఏంటి అని అక్కడే కూర్చుండిపోయాడు కార్తీక్. ప్రియ జరిగింది మొత్తం కార్తీక్ చెప్పేసరికి ఎంతైనా ఉమని ప్రేమిస్తున్నారు కదా, కార్తీక్ అవన్నీ వినేసరికి చాలా బాధతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఉమ మాత్రం మహి దగ్గరే ఉంది. ఇప్పుడు తనని డిస్టర్బ్ చేయడం ఎందుకని ప్రియ కూడా సైలెంట్గా ఉండిపోయింది. ఉదయం ప్రియ రాగానే ఉమ ప్రియతో, చూడు ఆయన ఎవరో చంపాలనుకున్నారు, ఆ చంపేవాళ్ళు అంటూ వాళ్ళు అన్న మాటలన్నీ ప్రియతో చెప్పేసరికి ప్రియకు అర్థమైంది ఇవన్నీ ఎవరు చేశారో అన్నది. ఉమ, నీకేమన్నా తెలుసా ఎవరు చేశారో? తెలుసు. ఉమ, ఎవరు, ఎందుకని చంపాలనుకున్నారు? నా భర్త వికాస్. ఉమ, ఏంటి నీ భర్త భర్తనా? అవును ఉమ, నువ్వు అనుకున్నట్టు నాకు మహికి పెళ్ళి జరగలేదు, నాకు వికాస్కి పెళ్ళి జరిగింది. అది కూడా మహినే దగ్గరుండే చేశాడు. వికాస్ నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి పెళ్ళి చేసుకొని నా ఆస్తి కోసం నన్ను చాలా రకాలుగా ఇబ్బంది పెట్టేవాడు. నేను ఆస్తి ఇవ్వను అని చెప్పేసరికి నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. కానీ ఉమా, మహికి నువ్వు అంటే చాలా ఇష్టం. నీకు డైవర్స్ ఇవ్వడం, ఆ ఫోన్లో ఆ మాటలు అన్నీ నేను అన్నీ అన్నీ నేను కావ్య చేసినవి. ఇన్ఫ్యాక్ట్ పాపం మహికి ఒక్క విషయం కూడా తెలీదు. ఇంకా తను నీ కోసం మీ మ్యారేజ్ డే కోసం నేను చాలా సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాడు. కానీ మేము అలా చేసి మిమ్మల్ని విడగొట్టాం. నువ్వు అనుకున్నట్టు నీకు మహికి అసలు డైవర్స్ అవ్వలేదు. మహి నువ్వు సైన్ చేసిన పేపర్స్ని చింపేశాడు. నువ్వు తనకు దూరంగా వెళ్ళాక నీకోసమే ఎదురు చూశాడు, నీకోసమే వెతికాడు. నన్ను వికాస్ వదిలి వెళ్ళిపోయాక ఎవరూ లేక ఒంటరిగా ఉన్న నాకు ఒక ఫ్రెండ్గా హెల్ప్ చేశాడు అంతే. ఉమా, నిన్ను మహి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. తనకి నువ్వంటే చాలా ఇష్టం. నువ్వు చాలా అదృష్టవంతురాలివి. మేము ఎన్ని చేసినా మహి మాత్రం నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు. నేనే చాలా తప్పుగా ఆలోచించి నా స్వార్థం కోసం మిమ్మల్ని దూరం చేశాను. ఆ తప్పు కూడా నాకు మహి చెప్తే కానీ తెలియలేదు. ఏం చేస్తాం, ఇప్పటికి కూడా నేను నా గురించి ఆలోచించాను కాబట్టి నేను చేసిన తప్పులు నాకు తప్పులుగా కనపడలేదు. ఉమా, ఒక మాట చెప్పనా, మహి నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడు. కానీ ఆ విషయం చెప్పడానికి కూడా తను ఇప్పుడు స్పృహలో లేడు. ఉమా, నేను ఇదంతా ఏదో నా తప్పు కప్పిపుచ్చుకోవడానికి చెప్పడం లేదు. కనీసం మహిని ప్రేమించకపోయినా పర్వాలేదు, అపార్థం మాత్రం చేసుకోకు. తనన్ను ఒక మోసగాడిగా చూస్తే మహి అస్సలు తట్టుకోలేకపోయాడు. ప్లీజ్ ఉమా, ప్లీజ్, నేను నిన్ను క్షమించమని కూడా అడగలేను. ఎందుకంటే నేను చేసిన తప్పు చిన్నది కూడా కాదు. అది జీవితాంతం నన్ను వెంటాడుతూనే ఉంటూ నన్ను బాధ పెడుతూనే ఉంటుంది అనుకుంటూ ప్రియ వెళ్ళిపోయింది. ఉమా ప్రియ చెప్పిన మాటలన్నీ విని ఏం చెప్పాలో ఎలా అర్థం చేసుకోవాలో తెలియక అలాగే ఉండిపోయింది. కొన్ని రోజుల తర్వాత హాస్పిటల్లో నుండి మహిని ఇంటికి తీసుకొచ్చినా కూడా మహిలో ఏ మార్పు రాకపోవడంతో ఉమనే దగ్గరుండి చూసుకుంటూ టైంకి అన్నీ ఇస్తూ మహి మళ్ళీ మామూలుగా మారాలని దేవుడికి పూజలు చేస్తూ అలాగే ఉండిపోయింది తన దగ్గర. అలా ఉమా పూజలు ఫలించాయో లేక మహి ఉమ ప్రేమని మహి ఆస్వాదించాడో తెలియదు కానీ ఏడు నెలల తర్వాత మహిలో చిన్న కదలిక రావడంతో అందరూ చాలా సంతోషపడ్డారు. ఇక మహి స్పృహలోకి రావడం, అందరినీ గుర్తుపట్టడం, ఉమని పాపని చూసి చాలా సంతోషంతో వాళ్ళని తనివి తీరా గుండెలకి హత్తుకుని తన ప్రేమని తెలిపాడు. కానీ ఉమ మాత్రం తనను ముందులా స్వీకరించలేకపోయింది. ఉమ అలా ఉండడం చూసి మహి ఉమతో, ఉమ, నేను నిన్ను చాలా బాధ పెట్టాను. ఇంకా నా తప్పుల్ని నేను తెలుసుకుని మనం సంతోషంగా ఉందామనుకునే టైంలో ఇలా జరిగి నువ్వు నాకు దూరం అవడం, మళ్ళీ మన బంధం ఇలా అవడం అన్నీ అన్నీ నా వల్లే జరిగాయి. నేనే అందరినీ గుడ్డిగా నమ్మడం వల్లే మన జీవితాలు ఇలా అయ్యాయి. నన్ను క్షమించమని నేను నిన్ను అడగను. అలా అని ఆ రోజు మత్తులో అనుకుంటూ జరిగిందంతా తనకి చెప్పి తన మదిలో ఉన్న భారాన్ని తగ్గించుకున్నాడు. నేను ఆ రోజు నిన్ను ఏ మోసం చేయలేదు ఉమా, నువ్వు నువ్వుగా భార్యగా స్వీకరించు అని మనస్ఫూర్తిగా అడిగావు. నువ్వు అలా నన్ను ఒక మోసగాడిగా చూస్తూ ఉంటే అసలు తట్టుకోలేకపోయాను. మహి తనతో మాట్లాడుతూ ఉన్న ఉమ మాత్రం ఏమీ అనకుండా అలాగే ఉండిపోయింది. మహి చెప్తూ ఉన్న మాటలు వింటూ, చూడు ఉమా, నాకు తెలుసు నువ్వు ఇదే అనుకుంటున్నావు కదా, తర్వాత ఎందుకు చెప్పలేదు అని. నేను అప్పుడే చెప్దామనుకున్నా, కానీ నువ్వు నన్ను అపార్థం చేసుకుంటావేమో అన్న చిన్న భయంతో తర్వాత మెల్లిగా చెప్దామనుకున్నా. కానీ ఇంతలోనే అలా జరిగి నువ్వు నాకు దూరం అవుతావని అనుకోలేదు. మళ్ళీ కలిసినా నువ్వు నాకు చెప్పే అవకాశం ఇవ్వలేదు అని చెప్పడంతో ఉమ మౌనంగా అక్కడ నుంచి వెళ్ళిపోయింది. వెళ్తున్న ఉమని చూస్తూ బాధగా ఉండిపోయాడు మౌనంతో. తర్వాత కాలం గడుస్తున్న కొద్దీ ఉమ తన మనసులో ఏర్పడిన బాధని మెల్లిమెల్లిగా మర్చిపోతూ మళ్ళీ మహిని యాక్సెప్ట్ చేయడం మొదలుపెట్టింది. ఎందుకంటే మహి తను అంతలా ప్రేమిస్తుంటే తన మనసు కూడా మళ్ళీ మహిని ప్రేమించడం మొదలుపెట్టింది.
చివరికి మహి, ఉమ, పాప ముగ్గురు కలిసి మళ్ళీ ఒక కొత్త లైఫ్ని స్టార్ట్ చేశారు. కొత్త లైఫ్ని ముందుగా తమ పెళ్లితోనే స్టార్ట్ చేశారు ఉమా మహిలు. ఈసారి మహి ఉమా మెడలో కోపంతోనో అసహ్యంతోనో కాకుండా కొండంత ప్రేమతో కోటి ఆశలతో తాళి కట్టి మనస్ఫూర్తిగా తన భార్యను చేసుకున్నాడు. ఇప్పుడు మహికి ఏ బాధ లేదు. తన మనసు మొత్తం ఉమనే పూర్తిగా నిండిపోయింది. ఏ పెళ్ళినైతే తన జీవిత చెడు సంఘటన అనుకున్నాడో అదే పెళ్ళిని ఇప్పుడు ఎంతో గౌరవిస్తూ తన జీవితంలో జరిగిన ఒక అద్భుతంగా భావిస్తూ ఉన్నాడు. మరోపక్క ఉమ కూడా చాలా సంతోషంగా ఉంది. పెళ్లితో తన జీవితం తారుమారై మహిని ఎక్కడ కోల్పోతానో అన్న భయం తన మనసులో నుండి తొలగించి జరుగుతున్న పెళ్ళిని మనస్ఫూర్తిగా ఆనందిస్తూ ఆ క్షణాలని తన మనసులోనే పదిలంగా దాచుకునే పనిలో పడిపోయింది. ఎందుకంటే ఎంతైనా మహిని తన ఫోటోలో చూసి ప్రేమించింది కదా. ఇప్పుడు ఇలా జరుగుతుంటే తన ఆనందం అంతా ఇంత కాదు మరి. ఇంకా రాఖీ కూడా మహి తప్పేం లేదని తెలుసుకుని మహిని ఏమీ అనలేదు. కానీ వాళ్ళ అక్క మూడు సంవత్సరాలు పడిన బాధలను కష్టాలను చూసిన వాడు కనుక మహితో మాత్రం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. మరోవైపు ప్రియ భర్త వికాస్ ఇదంతా చేశాడని పోలీసులకు తెలియడంతో అతన్ని అరెస్ట్ చేసి శిక్ష విధించారు పోలీసులు. ప్రియ బాబు మాత్రం ఒంటరిగా అలాగే మిగిలిపోయారు. ప్రియ వికాస్ని తలుచుకుని బాధపడుతూ ఉద్యోగం చేసుకుంటూ బాబుని పోషిస్తూ ఉంది. చెరపకురా చెడేవు అన్నారు పెద్దలు. అందుకే ప్రియ తను చేసిన పనుల వల్ల ఆస్తిని భర్తను కోల్పోయి ఇలా ఒంటరిగా మిగిలింది. ఈసారి ఉమా మహిళలు సంతోషంగా ఉండడం చూసి తనకు ఈర్ష్య అసూయ కలిగే ప్లేస్లో సంతోషం కలిగింది. ఇంకా మరోపక్క కార్తిక్ పాపం ఉమని నిజంగా ప్రేమించిన మళ్ళీ తన జీవితంలోకి మహి రావడం, మహితో ఉమ ఆనందంగా ఉండడం చూసి తన ప్రేమ ఉమకి చెప్పకుండానే తనలోనే సమాధైందని చాలా బాధపడ్డా. తర్వాత రఘురామ్ గారు, రాఖీ అందరూ చెప్పడంతో తను కూడా రియలైజ్ అయ్యి కొత్త జీవితం మొదలుపెట్టాడు. ఉమ జీవితంలోకి పెళ్ళి అనే అమావాస్య వచ్చి తనకు ఎన్నో ఇబ్బందులు, బాధలు, అవమానాలు ఎదురుపడిన అన్నిటినీ ఓర్పుగా ఎదుర్కొని తన జీవితంలో ఉన్న అమావాస్యలని ప్రేమతో దూరం చేసుకుని నిండు పున్నములను తిరిగి తెచ్చుకుంది తన జీవితంలోకి.